bjp ఎస్సీ మోర్చా నాయకులు సైదాబాద్ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. congress ప్రభుత్వం ఎన్నికల్లో దళితులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. భాగ్యనగర్ జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు పాగా రాజేశ్వర్ మాట్లాడుతూ ప్రభుత్వం దళితులకు ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చంద్రజీ, bjp నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా అయితే దళిత మోర్చా ఆధ్వర్యంలో మరి భాగ్యనగర్ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రాజేష్ గారు, అట్లాగే మరి యాకత్పుర కన్వీనరు లడ్డు గారు, అట్లాగే అందరూ ఇక్కడ దళిత బంధు, అట్లా దళిత ఎస్సీ మోర్చా, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ ఇక్కడ విచ్చేసి ఒకటే రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నారు. ఏంటంటే మొత్తం telangana రాష్ట్రం అంతా ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. గతంలో ఎస్సీ కార్పొరేషన్ని మొత్తము దివాలా తీసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే దివాలా తీసి అంటే దానికి ఫండ్స్ అలోకేట్ చేయకుండా ఎస్సీ కార్పొరేషన్ని మొత్తము నిర్వీర్యం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. దళిత బంధు ఏదో ఇస్తామని ఏదో కొంతమందికి వాళ్ళ పార్టీ వర్గంలోకి ఇచ్చి ఎస్సీ కమిషను మొత్తము జీరో చేసింది. ఆ పాపం అంతా బీఆర్ఎస్ది, ప్రజలను మోసం చేసింది బీఆర్ఎస్. కాబట్టి ప్రజలు వాళ్ళకి గుణపాఠం నేర్పించరు. మరి ఏదో అది చేస్తాం ఇది చేస్తామని revanth reddy గారు congress congress వాళ్ళు ప్రజలని మయమాటలు చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి వచ్చిన ఇప్పుడు ఆరు నెలల పొద్దు అవుతున్నది, ఇంతవరకు ఏ మాత్రము ఎస్సీ కార్పొరేషన్ గురించి మాట్లాడట్లేదు, ఎస్సీ నిధుల గురించి మాట్లాడలేదు. మరి ఇందాక మిత్రులు చెప్పినట్టు ఎలక్షన్ ముందల మరి ఏ విధంగా అయితే వాగ్దానం చేసిర్రు, అంబేద్కర్ దానికి చేసి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పినారు. అట్లాగే స్టూడెంట్స్కి గత ప్రభుత్వము కొన్ని ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులు పాస్ అయ్యి కాలేజీలు మళ్ళీ వాళ్ళు కాలేజీలో జాయిన్ అయిన టీసీలు లేక ఇబ్బంది పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎంత మటుకి అక్కడ పోయి నిధులు తెస్తాం, ఇక్కడ పోయి నిధులు, అరే నిధులు తెచ్చుడు సంగతి బంక పెట్టి ఫస్ట్ మీరు ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ దాంట్లో నిధులు ఏ విధంగా నింపి మరి గతంలో ఉన్న విద్యార్థులు గత ప్రభుత్వంతో ఇబ్బంది పడ్డ ఆ విద్యార్థులను ఏ విధంగా కాపాడుకోవాలి, ఎంతమంది పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ వివరణ తెచ్చుకోకుండా ఒట్టి గాలి మాటలు మాట్లాడుతున్నావు. అరే ఆయన kcr మాటల ఒట్టిగా కథలు చెప్పి అందరినీ మోసం చేసిండు. అదే కోవల నువ్వు కూడా అంటే డైలాగ్ డెలివరీలు ఒక పోజ్ పెట్టడానికి మీడియా ముందల ఏదో మాటలు మాట్లాడడానికి మీరు ఉన్నారా, చేతలకున్నారా మాటలకున్నారా అని మేము అడుగుతున్నాము. ఈ congress బీఆర్ఎస్ రెండు మాటలకి ఉన్నది కదా, చేతలకు లేదు. కాబట్టి ఒక్కడే మేము భారతీయ జనతా పార్టీని హెచ్చరిస్తున్నాము, మీరు వంద రోజుల కార్యక్రమం అన్నారు, మూడు నెలల కార్యక్రమం అన్నారు, ఆరు నెలల కార్యక్రమం. ఏ ఒక్క ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ ఏ కార్పొరేషన్కి ఎవరికి ఏం నిధులు ఇస్తలేరు. ఒక్కటే చెప్తున్నారు దివాలా. అరే దివాలా తీసారు మీరు, దాన్ని ఏ విధంగా పోయి అడగండి modi సాబ్ని. modi సాబ్ మీకు సహకరించడానికి వెంట నుండి ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ఆయన ఎంత ఎంత కృషి చేసినారు, ఏ విధంగా చేసినారు మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు కేంద్ర సాయం అడగండి, కేంద్రం మేము అనుకుంటుంది. కానీ మీరు ఇక్కడ మొన్నటి kcr కేంద్రం ఎంత ఎంత అన్నాడు, బోల్తా పడ్డాడు. మళ్ళీ revanth reddy నువ్వు కూడా బోల్తా పడే రోజు వచ్చింది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నాము, ఖబర్దార్ ఈ congress నాయకులకి, ఖబర్దార్ ఈ తెలంగాణ రాష్ట్ర పాలకులకి, మీరు ప్రజలకి అభివృద్ధి కోసం పనిచేస్తారా, ప్రజల క్షేమం కోసం పనిచేస్తారా, విద్యార్థుల క్షేమం కోసం చేస్తారా? మరి స్కూల్ హాస్టల్ల పిల్లలకి వాళ్ళకి మంచి భవనాలు లేవు, వాళ్ళ ఫెసిలిటీ సరిగా లేదు, ఇవన్నిటి మీరు పట్టించుకుంటారా లేదా మిమ్మల్ని రోడ్డు పైన నిలదీయాలా, మీ ఇంటిని ముట్టడి చేయాలా, అసెంబ్లీ ముట్టడి చేయాలా, మేము దేనికైనా సిద్ధమని హెచ్చరిస్తున్నాం ఈ congress ప్రభుత్వానికి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా ఎస్సీ మోర్చా, భారతీయ జనతా ఎస్సీ మోర్చా. దళితులకు అభయహస్తం వెంటనే, దళితులకు అభయహస్తం వెంటనే, దళితుల ఆస్తుల పునర్నిర్మాణం వెంటనే, దళితుల ఆస్తుల పునర్నిర్మాణం వెంటనే.
థెరపీ
పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ మన సైదాబాద్ ఎంఆర్ ఆఫీస్ ముందల నిరసన మరియు మెమోరాండం సమర్పించడం జరిగింది. నిరసన ఎందుకు చేశామంటే, గత ప్రభుత్వము kcr ప్రభుత్వం దళితులకు ఎలా దగా చేసిందో అందరికీ తెలుసు. అట్లనే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు revanth reddy గారు ఏమన్నారంటే, దళిత డిక్లరేషన్ పేరు మీద ఒక మహా మహా సమావేశం పెట్టారు. ఎక్కడ? చేవెళ్లలో. అక్కడ పెట్టి ఏమన్నారంటే, దళిత డిక్లరేషన్లో నేను అంబేద్కర్ అభయహస్తము, దళిత బంధు బదులుగా అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షల రూపాయలు కేటాయిస్తాను ప్రతి దళిత కుటుంబానికి అని అన్నారు. అది దాని ఇప్పటివరకు దాన్ని ఊసే లేదు. అదేవిధంగా దళిత హాస్టళ్లకు హాస్టళ్ళు పునర్నిర్మాణం చేస్తానన్నారు, అది చేయలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద స్కీమ్ అయితే దళితులకు ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ఫండ్ ఏదైతే రిలీజ్ చేయాలో ఫండ్ రిలీజ్ చేస్తలేదు. అదేవిధంగా దళిత బంధు దళిత బంధుని నువ్వు దళిత డిక్లరేషన్ పేరు మీద దళిత అభయహస్తం అన్నావు, మరి ఏది దాని ఊసి ఎక్కడ పోయింది, ఏం చేస్తుంది దానికోసం అని చెప్పేసి, మరియు ఏ ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో స్టూడెంట్స్కి అయితే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఉందో అది కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఎందుకంటే డబ్బులు లేవు. మరి డబ్బులు లేనిది నువ్వు అసెంబ్లీలో బడ్జెట్ ఎట్లా రిలీజ్ చేసినావు? బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత మరి దళితులకు ఏవైతే ఫండ్ ఏదైతే రిలీజ్ చేయాలనో ఆ ఫండ్ రిలీజ్ చేయాలిగా, కార్పొరేషన్ వారిగా అమౌంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ ఈ నిరసన ప్రకారం నిరసన మీద మేము ఇది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా దళిత హాస్టళ్ళు దళిత హాస్టళ్ళకి పునర్నిర్మాణానికి డబ్బులు కేటాయిస్తామని చెప్పిన revanth reddy సర్కారు ఇంతవరకు దాన్ని ఊసలేదు, అక్కడ పోయి పర్యవేక్షించింది లేదు, అక్కడ చూసింది లేదు. అదేవిధంగా ఏవైతే మొన్న వర్గీకరణకు మన సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో ఆర్డర్ మీద ఏమన్నారంటే, ఈయన ఇమీడియట్గా అసెంబ్లీలో అసెంబ్లీ నడుస్తుంటే అసెంబ్లీలో ఏమన్నారంటే, నేను వారి మన ఏబిసిడి కేటగిరీ వైజ్గా కార్పొరేషన్లో నియమిస్తానని చెప్పారు. మరి దానికోసం కూడా ఇంతవరకు ఏం మాట్లాడలేదు. ఇవన్నీ ఏవైతే హామీలు ఆయన ఇచ్చిండో హామీలు నెరవే నెరవేరిస్తే చాలా మంచిది. లేదంటారా మేము ఈ హామీలను నెరవేర్చేంత వరకు పట్టుబట్టి రస్తారోకలు కానివ్వండి, ధర్నాలు కానివ్వండి, నిరసనలు కానీ అవసరమైతే.